తాండూరు పట్టణంలోని కాళికాదేవి అమ్మవారి ఆషాఢ బోనాల జాతర ఉత్సవాలలో భాగంగా రెండో రోజు సోమవారం సాయంత్రం అమ్మవారి ఉత్సవ ఊరేగింపు వైభవంగా నిర్వహించారు. ఆలయం నుంచి ప్రారంభమైన ఊరేగింపు పురప్రధాన వీధుల గుండా కొనసాగింది. ఈ ఊరేగింపులో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. అంతకుముందు అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఊరేగింపులో అమ్మవారి విగ్రహంతో పాటు ప్రత్యేకంగా ఊరేగించిన అమ్మవారి ప్రతిమ అందరినీ ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా ఊరేగింపు ముందు పోతురాజుల విన్యాసాలు, కళాకారుల డప్పు ప్రదర్శనలు, భవానీమాత వేషధారణ కనువిందు చేశాయి. ఈ ఉత్సవ ఊరేగింపులో Tandur market committee chairman Patlola Balareddy, దేవాలయ చైర్మన్ బసవరాజు, ఈవో నరేందర్, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, బీసీ సంఘం నాయకులు కందుకూరి రాజ్ కుమార్, ముదిరాజ్ సంఘం, ముదిరాజ్ యువజన సంఘం నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా ఉత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు.
అమ్మ కాళికాదేవి మా టెంపుల్లో తాండూరు పట్టణంలో అంగరంగ వైభవంగా ఊరేగింపు చేయడం, కాళికాదేవి ఆశీస్సులు కూడా తాండూరు నియోజకవర్గానికి సర్వజనులకు వారి అనుగ్రహము ఖచ్చితంగా ఉండాలా, పాడి పంటలు మంచి వండాలా, మంచి వర్షాలు వండే విధంగా అమ్మవారు ఆశీర్వదించాలని చెప్పి దీనికి అందరూ కూడా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గుజరాత్ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ముందుండి చాలా ఎక్కడ జరగనటువంటి రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలో ఈ కాళికాదేవి టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉన్నది. గుజరాత్ సోదరులు సోదరి సోదరుల మంచి భావనతో ఈరోజు ఈ ఉత్సవాన్ని జరపడం గుజరాత్ సోదరులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ దీంట్లో పార్టిసిపేట్ అయినటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అమ్మవారి ఆశీస్సులు మరొకసారి వేడుకుంటా ఉన్నాను. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించి పాడి పంటలు వండి ఆయుర ఆరోగ్యంగా తాండూరు ప్రజలు ఉండే విధంగా అమ్మవారి ఆశీస్సులు తాండూరు నియోజకవర్గానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మీడియా మిత్రులు కానివ్వండి, తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌరవ పెద్దలకు పేరు పేరున అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అధ్యక్షుడు కాళికాదేవి అధ్యక్షుడు టెంపుల్ అధ్యక్షుడు అయినటువంటి పి బసవరాజు గారికి వారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.